నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. యోగాసనాలు చేయడం వలన ప్రజలు శారీరక ఒత్తిడి తగ్గి ఆరోగ్యరీత్యా చక్కగా ఉంటారని కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం ప్రపంచ రికార్డు సాధించిన తిమ్మమ్మ మర్రిమానులో శనివారం యోగాంధ్ర కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మండల స్థాయి అధికారులు, నాయకులు నిర్వహించారు. యోగేంద్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విద్యార్థులు, ప్రజలు, ఉద్యోగులు హాజరయ్యారు. ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని కదిరి నియో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పాల్గొని యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడుతూ భారతదేశాలలో ఆంధ్రప్రదేశ్ నాలుగో స్థానంలో అభివృద్ధిలో ముందుకొస్తున్నట్లు వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం సాయశక్తులా కృషి చేస్తున్నట్లు మాట్లాడారు. దీంతో పాటు యోగా చేయడం వల్ల ప్రజలకు వైద్య ఖర్చులు తగ్గి ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. యోగా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలపై ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో తెలిపారు. కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు తహసీల్దార్ Devender Naik, M P D O Parthasarathi, M E O Gopal Naik, M E O two Subbireddy, panchayat విస్తరణ అధికారి మాధవరెడ్డి, తెదేపా కన్వీనర్ చంద్రశేఖర్ నాయుడు, మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ దండే రవిశంకర్, సర్పంచ్ విష్ణుమూర్తి, మండల కూటమి నాయకులు పాల్గొన్నారు.
రివర్స్. ఈ మధ్యలో ఎడ్జ్, పాదం అంతా కాదు, ఎడ్జ్ మాత్రమే తగలాల కింద. Don't laugh if you laugh.
వాళ్ళందరూ కూడా
కళ్ళు మూసుకోండి అందరూ,
मुनीना
కళ్ళు మూసుకోవాలి సార్, అందరూ కళ్ళు మూసుకోండి సార్.
पतञ्जलि प्राञ्जलि राणतोऽस्मि। गुरु ब्रह्मा गुरु विष्णु गुरुदेवो महेश्वरः। गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः।
చేతులతో ఏళ్ళతో లాక్ చేసుకుంటే బటన్ మాత్రమే పట్టుకోండి. పెట్టుకొని ఎంత ఎంత వీలైతే అంత ఇట్లా రెండు చేతుల్లో పట్టుకోవాలి, ఒక చేతితో కాదు.
సార్ అంతా ఇక్కడ చూడండి అమ్మా, సార్ కల్లా చూడండి.
మీరు అడ్డమున్నారు, మీరు దయచేసి మీరు ఇద్దరు ఆ పక్కకు పెట్టేసుకోండి.
అంతరించిపోతున్నటువంటి విలువలు, మన నాగరికతని ఎప్పటికప్పుడు పాశ్చాత్య దేశాలు కూడా ఆచరిస్తున్నటువంటి పరిస్థితుల్లో స్వయంగా భారతీయులైనటువంటి మనమందరం కూడా ఈ అతి ప్రాచీనమైనటువంటి నాగరికతని ప్రపంచానికి మళ్ళీ ఒకసారి తెలియజెప్పాలా, మనం కూడా ఆచరణలో పెట్టాలనే ఆలోచనతోనే మనందరి నాయకులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆలోచన మేరకు ఈ రోజున విఘ్నత కలిగినటువంటి, దూరదృష్టి కలిగినటువంటి నాయకుడైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆచరణలో యావత్ ఆంధ్రప్రదేశ్లో దాదాపు కోట్ల మంది యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సందర్భంగా మన నియోజకవర్గంలో ఈ రోజున ఎన్పికుంట మండలంలో ఏర్పాటు చేసినటువంటి తిమ్మ, అది కూడా ప్రాశస్త్యం కలిగినటువంటి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించినటువంటి తిమ్మమ్మ మర్రిమాను దగ్గర మనం ఒక ప్రపంచ రికార్డు కోసం సాధన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక మండల అధికారులకి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారికి, విచ్చేసినటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అధికారులకు, ఉపాధ్యాయులకు, వివిధ హోదాల్లో హాజరైనటువంటి ఉద్యోగులకు పేరు పేరు నమస్ పాత్రికేయ మిత్రులకు పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా చిన్నారులందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు. ఇందాక వక్తలు చెప్తూ యోగా అనేదే కాదు, ఏ ఎక్సర్సైజ్ అయినా కూడా the balance between the body, mind and soul, ఆత్మ, మెదడు, శరీరం, ఈ మూడు సమతుల్యమే మనిషి జీవన ప్రమాణాల్ని కానీ, ఆలోచన విధానాన్ని కానీ, జీవన విధానాన్ని కానీ శాసిస్తాయనేది అతి ప్రాచీనమైనటువంటి భారతీయ సంస్కృతిలో భాగం అదే యోగా. అందులో భాగంగా ఈ రోజున మీరు ప్రపంచ దేశాలన్నింటిని కూడా గమనిస్తే మనం ఎప్పుడు కూడా, నేను చిన్న పిల్లలు అప్పటి నుంచి చదువుకుంటున్నప్పుడు ఏమంటే మనం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం అని చెప్పేసి, తొందరలోనే మనం అభివృద్ధి చెందినటువంటి దేశంగా ప్రపంచ దేశాలు గుర్తించే స్థాయిలోకి పోతున్నాం. ప్రపంచంలోనే నాలుగవ అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్నాం. మనము ఈ ప్రపంచంలో సూపర్ పవర్ కావాలంటే మనం అత్యధికంగా ఖర్చు చేస్తున్నటువంటి డబ్బు దేని మీద ఉందంటే ఆరోగ్యం మీద. ఈ ఆరోగ్యమైనటువంటి ప్రజలు నివసించేటువంటి దేశంలో ఆరోగ్యం మీద ఖర్చు తగ్గితే ఖచ్చితంగా మన ఆర్థిక వ్యవస్థ ఎదగడానికి దోహదపడుతుంది అనేది వాస్తవం అని చెప్పేసి కూడా అందరికి కూడా తెలియజేస్తూ ఉంటారు. దీనికి మనం ఏమాత్రం ఖర్చు లేకుండా మన ప్రాచీన సంస్కృతి ఏదైతే నేర్పించిందో మన ఆరోగ్యం మన చేతుల్లో అనేటువంటి ఆలోచనలో భాగంగానే ప్రతి ఒక్కరూ యోగాన్ని ప్రాక్టీస్ చేసే ఖర్చు లేకుండా జరిగేటువంటి పని ఇది. ఆసుపత్రి అవసరాలు లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఇది. ఏ వయసు వాళ్ళైనా కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితి రీత్యా కావచ్చు, లేదంటే వాళ్ళ వెయిట్ కావచ్చు, పోస్చర్ కావచ్చు, వీటన్నిటికి అనుగుణంగా మలుచుకోగలిగినటువంటి, ఎక్సర్సైజ్ చేయగలిగినటువంటి ఏకైక సాధనం యోగా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఎన్నో వ్యసనాలకు దూరంగా కూడా ఉండగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కూడా యోగా మనకు అందిస్తుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ప్రపంచ చరిత్ర సృష్టించేటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.